ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ రూమ్కి సంబంధించి డోర్లు అన్నీ కూడా పగిలిపోయి ఉన్నాయి. ఇదంతా కూడా మొత్తం వేస్ట్, ఈ తలుపులన్నీ కూడా. ఇటు మొత్తం చూసుకుంటే ఎలక్ట్రికల్కి సంబంధించి ఇవన్నీ కూడా మొత్తం ఏదైతే బోర్డుకు పెట్టున్నాయో అవన్నీ కూడా పీకేసి పారేయడం జరిగింది. ఇదంతా కూడా అవే అనమాట. ఇంకో ఎదర్ రూమ్లో ఇంకో ట్విస్ట్ ఉందన్నమాట. ఏంటంటే పేకాట రాయిళ్ళకి అలానే జల్సా రాయిళ్ళకి అడ్డంగా మారిందంటే ఏంటో అన్నారు కదా, ఇక్కడ చూడండి. ఇదంతా కూడా పేకాట రాయిళ్ళు పేకాట ఆడి ఇగో గుట్కాలు తినేసి ఇవన్నీ ఇక్కడ పడేసి అస్తవ్యస్తంగా జల్సా రాయిళ్ళకి ఇక నోటి నుంచి మాటలు వస్తున్నాయి. కానీ మళ్ళీ ఒక జర్నలిస్ట్ అయి ఉండి ఇట్లాంటి మాటలు మాట్లాడతారా అని మళ్ళీ మీరే కామెంట్ చేస్తారు. ఇది కరెక్ట్. మీరు చూడండి, ఏదైతే పేకాట రాయిళ్ళు పేకాట ఆడడానికే ఈ డబల్ బెడ్రూమ్లు కట్టింది జర్నలిస్టులకి ఇచ్చేది. ఈ జర్నలిస్టులకి ఇచ్చేదే కాదు, డబల్ బెడ్రూమ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అసాంఘిక కార్యక్రమాలు, చెప్పుకోలేని కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతుంటాయి. కానీ ఇక్కడ అధికారులు కానివ్వండి, సంబంధిత పోలీసు వారు కానివ్వండి, ఇటుకెళ్ళి పెట్రోలింగ్ జరగదు. జరిగితే ఇదంతా ఎందుకు ఉంటుంది? చేయట్లేదు అనట్లేదు, కానీ కరెక్ట్ టైంలో జరగాలి కదా. ఇక్కడ మీరు చూడండి, పేకాట ఆడి పడేసినటువంటి పేకలు కానీ ఏదైతే వీళ్ళు ఆడేటువంటి ఇవన్నీ కూడా, అలానే ఇక్కడ మనం చూసుకుంటే వాళ్ళు తిని పడేసినటువంటి గుట్కా ప్యాకెట్లు, తాగి పడేసినటువంటి బీర్ బాటిల్, ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు ఏదో క్రియేట్ చేయటం కూడా కాదు, ఇక్కడ లైవ్లో ధర్నా జరుగుతున్నప్పుడు మీకు వచ్చి చూపించే ప్రయత్నం చేస్తున్నాం. దీనికి మీరు చెప్పండి ఆన్సర్, ఏం చేయాలి దీన్ని? సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారు? అస్తవ్యస్తం అయిపోయినాయి ఈ డబల్ బెడ్రూమ్లు అన్నీ. పేకాట రాయిళ్ళకి తాగుబోతులకి అడ్డాగా మారుతుంది. చెప్పుకోలేని అసాంఘిక కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఎందుకు పట్టించుకోవట్లేదు అధికారులు? అసలు ఇవి అప్పచెప్పడానికి ఎందుకు ఇంత నిర్లక్ష్యం? దీని వెనకాల అసలు మతలబు ఏంటి? పేద ప్రజలకు కానీ జర్నలిస్టులకు కానీ ఎందుకు ఇవ్వట్లేదు అర్హులైన వాళ్ళకి? ఇది పరిస్థితి, ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పరిస్థితి. ప్రస్తుతం మనం బి బ్లాక్కి సంబంధించి టెర్రస్ పైన ఉన్నాం. ఇక్కడ మనం చూడవచ్చు, టెర్రస్కి సంబంధించి డోర్ ఉంటుంది, ఆ డోర్ కూడా నాశనం అయిపోయింది ఇక్కడ. అట్లనే ఇటు చూసుకుంటే మనం దేశాయిపేట చక్కటి వాతావరణం. ఇక్కడ ఏదైతే మరో కైలాసగిరి అని చెప్పేసి ఇక్కడ ఉంటుంది, సాయిబాబా గుడి ఆ ఏరియా పక్కనే అనమాట ఇదంతా. కట్ చేద్దాం అది మరో. ప్రస్తుతం మనం డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి టెర్రస్ పైన ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు, టెర్రస్ పైకి రాకుండా ఉండడానికి డోర్ పెట్టారు. ఆ డోర్ కూడా ఇక్కడ మొత్తం శిథిల వ్యవస్థకు వచ్చింది. మీకు ట్యాంకర్ల గురించి చెప్పిన ఒకసారి మీరు చూడొచ్చు. ఈ ఇక్కడ ఉన్నది కాకుండా అవతల పక్కది మీరు చూడండి, మీకు విజువల్లో కనిపిస్తాయి. ఈ ట్యాంకర్స్ అనేది ఇప్పుడున్న ఖరీదు కట్టుకున్నా కానీ ఎంత వాల్యుబుల్. అలాంటి ట్యాంకర్స్ కూడా ఈరోజు నిరుపయోగం అయిపోయినాయి. ఆ ట్యాంకర్స్ చూడండి పలిగిపోయినాయి, అటు అవతలది యువతలది మొత్తం అన్నీ కూడా పగిలిపోయి నాశనం అయిపోయినాయి అన్నమాట. ఈ ప్రజాధనం, ప్రజల ధనం ఇంత దుర్వినియోగం చేసే హక్కు ఎవరిచ్చారు మీకు? అర్హులైన వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? పేద ప్రజలకు కట్టినవి కానివ్వండి, జర్నలిస్టులకు కట్టినవి కానివ్వండి, ఎందుకు ఇవ్వట్లేదు? అసలు ఏం మతలబు ఉంది దీని వెనక? ఎందుకు ఇప్పటికి కూడా అర్హులైన వాళ్ళకి ఇవ్వట్లేదు, జర్నలిస్టులకు కానివ్వండి, పేద ప్రజలకు కానివ్వండి?
జెన్యున్గా పనిచేసినటువంటి జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అర్హులైన వాళ్ళకి ఇవ్వండి, జెన్యున్గా మీరు ఎంక్వైరీ చేయండి, ఇల్లు లేని వాళ్ళకే ఇవ్వండి. ఎంతోమంది వాళ్ళు తినడానికి కూడా లేకుండా, వాళ్ళు కట్టుకోవడానికి తినడానికి కూడా ఇబ్బంది పడే జర్నలిస్టులు ఉన్నారు. అలాంటి వారికి అర్హులైన వాళ్ళకే ఇవ్వండి. చూడండి మీరు అసలు ఈ పరిస్థితి ఎలా ఉందనేది. ఎక్కడన్నా అసలు ఇది ఒక 10 కోట్లు పెట్టి కట్టినట్టుగా ఉందా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు కింద కానివ్వండి, పైన కానివ్వండి, ట్యాంకర్స్ కానివ్వండి, ఇదంతా కూడా అస్తవ్యస్తంగా అయిపోయింది మొత్తం. అదంతా చూసుకుంటే కూడా, ఇదంతా చుట్టూ తిరిగి చూస్తే కూడా మనకి ఎక్కడా కూడా అసలు నామరూపాలు లేకుండా అయిపోతున్నాయి. అటు తుమ్మ చెట్లు కానివ్వండి, చెట్లు పొదలు అంతా వచ్చేసినాయి. ఇటు పైన చూసుకుంటే ట్యాంకర్లు పలిగిపోయినాయి, కింద చూసుకుంటే డోర్లు, ఇటు చూసుకుంటే పైపులు, మొత్తం అంతా కూడా 10 కోట్లు కూడా దుర్వినియోగం అయిపోయింది. అదే 10 కోట్లు మీరు ఆ రోజు కట్టిన ఇవన్నీ కూడా అర్హులైన వాళ్ళకి ఇచ్చుంటే ఈరోజు ఈ ఇళ్లలో ఎన్నో కుటుంబాలు సంతోషంగా జీవిస్తూ ఉండేది. ఎవరైతే రెంట్లు కట్టలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారో సంతోషంగా ఇళ్లలో జీవించే వాళ్ళు. డబల్ బెడ్రూమ్, కిచెన్, హాలు, 2 బెడ్రూమ్లు, ఓపెన్ బాల్కనీ ఇంత మంచిగా నిర్మించారు. ఇలాంటి అర్హులైన వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు మీరు? అసలు ఇప్పటికి కూడా చాలామందికి లాజిక్ అర్థం కావట్లా, ఎందుకు అర్హులైన పేదలకి ఆ ఇల్లు ఇవ్వట్లేదు? ఇక్కడనే కాదు, హన్మకొండ కాదు, అటు వరంగల్లో ఇంకా పేద ప్రజలకు కట్టించినవి కూడా ఇవన్నీ కూడా అస్తవ్యస్తంగా పడిపోయినాయి. గత ప్రభుత్వం తప్పు చేసింది అనుకుందాం, ఇప్పుడు ప్రభుత్వం అయినా వాళ్ళకి అందించే ప్రయత్నం చేయండి, అర్హులైన వాళ్ళకి ఇవ్వడానికి. ఇప్పటికైనా ముందుకొచ్చి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, సంబంధిత అధికారులు కానివ్వండి, కరెక్ట్ ప్రాసెస్లో న్యాయబద్ధంగానే ఇల్లు లేని జర్నలిస్టులకి, అర్హులైన జర్నలిస్టులకి అందించాలి. అలానే నిరుపేదలైన వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు అందించాలని కోరుకుందాం. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రతి ఒక్కరు కూడా దీని వైపు దృష్టి సారించి అర్హులైన జర్నలిస్ట్కి నిజంగా మీరు సర్వే చేసి జెన్యున్గా ఉన్నటువంటి అర్హులైన జర్నలిస్ట్కి, వర్కింగ్ జర్నలిస్టులకి ఇవ్వండి, సీనియర్ జర్నలిస్టులకే ఇవ్వండి. మీరే ఒక కమిటీ తయారు చేయండి, ఎంక్వైరీ చేయండి. ఇక్కడనే కాదు, నిరుపేదలకు కూడా, నిరుపేదలు, నిజమైన నిరుపేదలు ఎవరు వాళ్ళకి ఇల్లు అందించే ప్రయత్నం చేయండి. కట్టి అస్తవ్యస్తంగా ఉన్న వాటిని ఇవ్వండి. ఇప్పుడు కట్టి ఇచ్చడం వేరు, కట్టి ఉన్నాయి కూడా అందించడానికి ప్రయత్నం చేయాలి. ఇది ఇప్పటికైనా సరే అర్హులైన జర్నలిస్టులకు అందించాలని కోరుకుందాం. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.